స్వాతంత్ర్య సమరయోధురాలు మహాత్మా గాంధీ ప్రియ శిష్యురాలైన మాగంటి అన్నపూర్ణాదేవి జయంతిని రాష్ట్ర పండుగలా నిర్వహించేలా సీఎం చంద్రబాబు దృష్టికి తీసుకువెళ్తానని సినీ నటుడు మురళీమోహన్ అన్నారు. ఏలూరు జిల్లా చాటపర్రులోని తన నివాసంలో అన్నపూర్ణాదేవి చిత్రపటానికి నివాళులర్పించారు. గాంధీ ఆశయాలను పుణికిపుచ్చుకోవడమే కాకుండా విదేశీ వస్తు బహిష్కరణ చేసి ఖాదీ బట్టలు కట్టి తన భర్తను సైతం గాంధీ మార్గాన్ని అనుసరింపజేశారని ఆయన గుర్తు చేశారు. అలాంటి గొప్ప నాయకురాలి చరిత్ర ప్రస్తుత తరాలకు తెలిసేలా త్వరలో ప్రభుత్వంతో కలిసి ఓ గ్రంథాలయాన్ని నిర్మించనున్నట్లు మురళీమోహన్ వెల్లడించారు.
ప్రియమైన శిష్యురాలు ఆవిడ, నా మానస పుత్రిక అని చెప్పేవారు. ఆయన వచ్చినప్పుడు అప్పుడు దాకా ఆవిడ సిల్క్ చీరలను కట్టుకునేవారు. అవన్నీ కూడా ఆయన సమక్షంలో తగలబెట్టేసి అక్కడి నుంచి ఖద్దరు చచ్చిపోయే వరకు కూడా ఖద్దరే వాడింది. ఆవిడే నూలు ఉడుక్కొని ఆ నూలుతోటి చీర నేయించుకొని అయ్యే కట్టుకునేది ఆవిడ. ఆవిడ భర్త అమెరికాలో చదువుకొని తిరిగి వస్తుంటే రిసీవ్ చేసుకోవడానికి వెళ్ళేటప్పటికి ఆయన ఫుల్ సూట్లో ఉండి కళ్ళజోడు, నల్లద్దాలు కళ్ళజోడు పెట్టుకొని హ్యాట్ అవన్నీ పెట్టుకొని దిగారు. ఆయన దగ్గరికి వెళ్ళి వెంటనే ఒకటే చెప్పింది, నేను గాంధీ గారి దీక్ష తీసుకున్నాను, గాంధీ గారి శిష్యురాలుగా మారిపోయాను, నా బట్టలన్నీ కూడా నేను ఖాదీలోకి వచ్చాను. మీకు నిజంగా నా మీద ప్రేమ ఉంటే ఖాదీ పంచి, ఖాదీ సొక్క, ఖాదీ టోపీ మీరు అవి తీసేసి వేసుకుంటారా అని అడిగింది. వెంటనే ఓకే అని చెప్పి అవన్నీ తీసే సముద్రంలో అక్కడ షిప్లో సముద్రంలో మారేసి అక్కడి నుంచి ఆయన కూడా చనిపోయే వరకు కూడా ఖాదీ బట్టలు వేసుకున్నారు. మొత్తం గాంధీ గారు వచ్చినప్పుడు మెడలో మంగళసూత్రం మాత్రం ఉంచుకొని మిగిలిన అన్ని నంగల్లో కూడా గాంధీ గారి హుండీలో వేసేసి చాలా చిన్న వయసులో చనిపోయారు. తనకి 27వ సంవత్సరంలోనే ఆ క్షయవ్యాధితో ఉండి ఆవిడ చనిపోవటం జరిగింది. ఇప్పుడు జనరేషన్కి ఎవరు తెలియదు ఆవిడ గురించి. ఇంకా వాళ్ళందరికీ తెలియజెప్పాలి. నేను రేపు చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి గవర్నమెంట్ తరఫున కూడా 125వ సంవత్సరంగా అఫీషియల్గా ఫెస్టివల్ కూడా చేద్దామని అనుకుంటున్నాం.